హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎప్పుడైనా గులాబ్ జామ్ చేసిల్లా? అది బాలామృతం తోటి, మనకు అంగన్వాడీలో ఇచ్చే బాలామృతం తోటి ఇట్లా గులాబ్ జామ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. రెసిపీ చెప్తా చూడండి. ఫస్ట్ టైము మనము ఒక కప్పు అంగన్వాడి పిండి, అదే బాలామృతం తీసుకొని దాన్ని మెత్తగా మిక్సీ పట్టాలి. దాన్ని మంచిగా జల్లించుకుంటున్నా, ఏమన్నా గర్గ ఉన్నా పోతుంది కాబట్టి మెత్తగా పట్టుకోవాలి. తర్వాత 1 కప్పు గోధుమ పిండి. ఇక్కడ మీరు వంట సోడా కూడా యాడ్ చేయాలి, నేను మర్చిపోయినా. అవసరం అనుకుంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. వంట సోడా అయితే కంపల్సరీ, నేను మర్చిపోయినా, నాకు అంతగానం బొంగలేదు, కానీ మీరు యాడ్ చేసుకోండి. తర్వాత నేను కొంచెం నెయ్యి వేసి దాన్ని మొత్తం కలుపుతున్నా. నెయ్యి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఇట్లా పిండిలాగా రావాలి మనం చేతిలో పట్టుకుంటే. అప్పుడు నేను అందులో కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ మంచిగా మెత్తగా విసుకుంటున్నా. పాలు కప్పుకు తక్కువ పడతాయి, మన క్వాంటిటీని బట్టి మనం పోసుకోవాలి. పిండి మంచి మెత్తగా కానివ్వాలి, మరి గట్టిగా ఉండద్దు, అట్లా బాగా లూజ్ కూడా ఉండద్దు, నార్మల్గా ఉండాలి. ఇట్లా పిసుకున్న పిండిని ఒక 5 మినిట్స్ పక్కా పెడుతున్నా. నేను ఇట్లా మూత కవర్ చేసి పెడుతున్నా. మనం తడి బట్ట కూడా వేసుకోవాలి, ఇంకా మంచిగా ఉంటుంది, పిండి ఆరిపోకుండా ఉంటుంది. నేను స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని తర్వాత రౌండ్గా బాల్ చేసుకున్నా. వీటిని మంచిగా గోల్డ్ కలర్ లాగా వచ్చేదాకా వేంపుకోవాలి. మంచిగా అంటే మంచిగా వేగాలి, లేకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. లోపల దాకా ఉడకాలి పిండి అనేది. నేను సోడా వేయలే కాబట్టి నాకు అంతగానం బొంగలేదు, అది నేను చేసిన మిస్టేక్. మీరైతే కంపల్సరీ సోడా వేయండి. నాది ఇట్లా పగుళ్ళు వచ్చినాయి చూడండి, ఇది కరెక్ట్ బాల్ నేను రౌండ్ వేయలేదు, అందుకే అట్లా వచ్చింది. తర్వాత వాటిని తీసేసుకోవాలి. మనము 1 కప్పు బాలామృతం, హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకున్నా. దాని తగ్గట్టు షుగర్ తీసుకోవాలి, ఎందుకంటే మనకు బాలామృతంలో షుగర్ ఉంటుంది. దానికోసం మనం దాని తగ్గట్టు షుగర్ వేసుకోవాలి. షుగర్ ఎక్కువ తీసుకునే వాళ్ళు దాన్ని బట్టి తీసుకోవాలి, మన టేస్ట్ తగ్గట్టు షుగర్ తీసుకోవాలి. నేనైతే 1 కప్పు వాటర్ పోసిన. వాటర్ ఎక్కువ పోసుకుంటేనే బెటర్, ఎందుకంటే జ్యూస్ కావాలి కాబట్టి జ్యూస్ కోసము. పిండి ఒకవేళ మనకి ఇట్లా గట్టిగా అనిపిస్తే కొంచెం తడి వేసుకొని మళ్ళీ కొంచెం మెత్తగా వేసుకొని చేసుకోవచ్చు. ఇవన్నీ మా పాపను నేను చేసినాం, అందుకని క్రాక్ క్రాక్ వచ్చినాయి. నేను చేసినవి అన్ని చెగొట్టింది, అందుకే మళ్ళీ ఆగమాగం అట్లా చేసేసిన. ఇక్కడ ఇక నేను ఇది చక్కెర మొత్తం కరగాలి, ఇందులో మనం పాకం రావాల్సిన అవసరం ఏం లేదు. చక్కెర మంచిగా కరగాలి. ఇలాచీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి నేను ఇలాచీ అయితే తీసుకొని దంచుకుంటున్నా. ఈ దంచిన ఇలాచి మంచిగా చక్కెర కరిగిన తర్వాత అందులో వేసేయాలి. వేసినాక ఒక 5 మినిట్స్ అట్లా వదిలిపెడదాం, ఎందుకంటే దాని ఇలాచి ఫ్లేవర్ మొత్తం చక్కెరకి పడుతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. నేను ఇక్కడ సాఫ్రాన్ వేస్తున్నా, అదేనండి కుంకుమ పువ్వు కలర్ కోసము. కొంచెం సాల్ట్ అనేది మీ ఇష్టం, కానీ నేను ఏ స్వీట్ చేసినా కంపల్సరీ సాల్ట్ అయితే కొంచెం వేస్తాను, వేయాలి అంటారు కాబట్టి వేస్తాను. అది కొంచెం టేస్ట్ నాకు ఇష్టం, అందుకే అట్లా వేస్తాను, ఏ చేయనట్టు. ఇక్కడైతే ఇవి మంచిగా గోలినాయి. వీటిని కూడా తీసేసుకుంటున్నా. నేను ఇంకా కొంచెం అంత పిండి ఉంది. నేను అది అందులో నేను వీటి చేస్తా అంటే నార్మల్ పిండి మొత్తం తినేస్తున్నారు మా వాళ్ళు. కొంచెం వేడి మీద ఉన్నప్పుడే ఇవి వేస్తే పాకం అనేది గులాబ్ జాములకు మంచిగా పడుతుంది, జ్యూసీ జ్యూసీ అవుతాయి. అట్లా వేసి ఒక 5 మినిట్స్ వదిలిపెట్టాలి. ఆ తర్వాత వాటిని తీసేసుకొని సర్వ్ చేసుకొని తినడమే, చాలా బాగుంటుంది. ట్రై చేయండి కంపల్సరీ. మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వంటకాలు కావాలనేది కామెంట్ చేయండి. To follow. Bye bye.